హలో అండి, ఈరోజు కలెక్షన్ వచ్చేసి rice pearls chains with studs అయితే ఉన్నాయండి. మీ ఎవ్వరు చూసినా సరే ఇప్పుడు ఇవే వేసుకుంటున్నారండి. ట్రెండింగ్ జ్యువెలరీ అయితే ఇవేనండి, రైస్ పెరల్స్ చైన్స్. మీకు ఏదైనా కలెక్షన్ నచ్చితే స్క్రీన్ షాట్ అయితే తీసుకొని నా వాట్సాప్ నెంబర్కి అయితే ఫోటో పెట్టి బుక్ చేసుకోండి. ఇది వచ్చేసి ఫోర్టీన్ ఫిఫ్టీ రూపీస్ అండి. బ్యూటిఫుల్ కలెక్షన్ అండి, అస్సలు మిస్ చేసుకోవద్దండి. అయితే ఇలాంటి మరిన్ని కలెక్షన్స్ కోసం నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం అయితే మర్చిపోకండి. Rice pearls chains with studs ఉన్నాయి, అలాగే rice pearls chain with చాన్బాలీస్ ఉన్నాయి, అన్నీ ఉన్నాయండి. చాలా బాగున్నాయి కలెక్షన్ వచ్చేసి, అస్సలు మిస్ చేసుకోవద్దండి. ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం please subscribe my channel for more updates. Thank you everyone.